హరిహర వీరమల్లు సినిమాను బాయ్కాట్ చేయాలని సోషల్ మీడియాలో YCP చేస్తున్న ప్రచారానికి అభిమానులు కుంగిపోవద్దన్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. హైదరాబాద్లో హరిహర వీరమల్లు విజయోత్సవ సభలో ఆయన పాల్గొన్నారు. హరిహర వీరమల్లు మొదటి భాగంపై వచ్చిన సూచనలను పరిగణలోకి తీసుకుని రెండో భాగంగా సరిదిద్దుతామని చెప్పారు.
కొంతమంది బాయ్కాట్ చేస్తాం, నెగిటివ్ రివ్యూస్ అంటే, I said please go ahead, నాకు అసలు ఇబ్బంది లేదు. చాలాసార్లు నీ సినిమాలు ఆడనివ్వు, నేను రానివ్వు అంటే, ఎక్కడో నెల్లూరులో ఉండి చిన్న వీధుల్లో పెరిగినోడిని ఇక్కడ దాకా రావడమే గొప్ప. అలాంటిది నా సినిమా ఆపుతున్నాను, నేను ఎంత స్థాయికి ఎదిగానో మీరు చెప్తున్నారు. నాకు నా గురించి నాకు తెలియదు, కానీ మీరు చెప్తున్నారు నా ఎదుగుదల ఎంతో. ఎవడో ఒక హీరో ఒక సినిమా తీస్తే ఆ సినిమాని మిమ్మల్ని భయపెట్టేంత స్థాయిలో ఉందా? నా మీద కూర్చోబెట్టి ఒక క్విట్ ఇండియా మూమెంట్ ఇదేమన్నా? ఏం చేస్తారు చేసుకోండి అన్నాను. ఏం తే ఏం ఫరక్ పడుతుంది, ఏమి తేడా పడుతుంది? నథింగ్. ఇంతకుమించి మేము చూడలేదా? దెబ్బలు తినకుండా వస్తామా జీవితంలో? అందుకని ఇలాంటి తాటాకి చప్పుళ్ళకి మీ పదే పదే బెదరు. ముఖ్యంగా నా అభిమానులకి, మీరు అంత సున్నితంగా ఉండకండి. మీరు అంత సున్నితంగా అయిపోతారండి, అందరు కూర్చొని ఇట్లా పళ్ళు కొరికేసుకుని ఇలా మాట్లాడేస్తున్నారండి. ఈజీగా ఉండండి, తేలిగ్గా ఉండండి. దెబ్బతే నేను కదా దెబ్బలు తింటుంది ఇక్కడ, మీరు ఈజీగా మీరు ఎంజాయ్ చేయండి జీవితాన్ని. అంతేగాని కూర్చోబెట్టి ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి. అట్లా మీకు దమ్ముంటే తిరిగి కొట్టండి. అట్లా ఎట్లా దాడి చేయాలో అలా చేయండి. నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి నవలేయండి దీన్ని. This is not about Pawan Kalyan. This is not about Mister A M Ratnam. This is not about Jyothi Krishna. This is not about for anybody to us. It's not about for us. It is about our civilization. It's about Indi Indi భారతీయత. నా ఉద్దేశం ఏంటంటే, let us be happy, let's be be joyful. గొడవలు ఉంటాయి కానీ మరీ చచ్చి మనల్ని మనం చంపేసుకున్నంత తిట్టేసుకున్నంత గొడవలు కాకుండా, let us not pollute the psychic atmosphere around us. That's all I can tell you.
Thank you, thank you so much sir.